ఇంట్లో చెప్పొచ్చా?
ఆగవయ్య, వాళ్ళు నాకే చెప్పలేదు, ఇంట్లో ఎక్కడ చెప్పుంటారు?
బయలుదేరే ముందు ఎక్కడికి అని అడగద్దు నన్ను. ఇప్పుడు చూడు ఏం జరిగిందో.
గాడి ఖరాబ్ అయింది, వచ్చి దేకో.
నేను ఏరోప్లేన్ చూశాను, ఇది ఆటో తెలుసులేవా?
అరే గుద్దినాడు దేకో.
అంత గట్టిగా గుద్దిందా?
ఓ నాయను.
ఎంత?
మామగారు.
మీ మామగారా? మా మామగారు అనుకున్నా.
అరే మామాకి మంటావేంది? చెలో అత్తారింటికి.
ఓయ్, వాళ్ళతో ఏంటి అత్తగారు బావగారు అంటావు? అల్లుడు మా అమ్మాయిని అడుగుయ్యా, ఆయన్నే మా అల్లుడు.
నువ్వు మాత్రం అల్లుడు అనొచ్చా? అరే గుద్దేసి జాయింట్ అయినారా? గాడి నాది భయ్యా.
నీదేనయ్యా, నాతోనే ఎప్పుడు చెప్పా.
ఆ బండి నీది, ఈ బండి ఓనర్ నేను ఇంట్రడ్యూస్ చేస్తాను, ఇద్దరు కలిసి మాట్లాడండి. ఎక్కడ వాడు? రచ్చే, రారా ఇలా.
గుంపులో ఉన్నాడు.
ఆయన కొంచెం సిగ్గు ఎక్కువలే, రారా.
రండి బ్రదర్, కొంచెం హెల్ప్ చేయండి.
హెల్ప్ చేయండి, పదండి.
మీటర్ తోసగా పోడి తోసేయండి.
మేరా ఆటో, మేరా గాడి, మేరా పైసలు, మేరా గాడి 7486. అరే ఆటో భాయ్, అరే భాయ్.
ఎనివే డబ్బులు మిగిలాయి. ఏంటల్లుడు కాన్ఫరెన్స్ వెళ్తున్నాను చెప్పి హాఫ్ నిక్కర్ వేసుకుని ఫ్రెండ్స్ తో తిరుగుతున్నాం.
అడుగుతున్నారు కదా, చెప్పు చెప్పు.
అదే కాన్ఫరెన్స్ లో పబ్లిక్ తక్కువ ఉంటారు, వీడికి మాటలు సరిగ్గా రావు. మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఉంటే బాగా మాట్లాడొచ్చు కదా అని. ఏమైందిరా బండి?
ఆటో పోయింది, దాన్ని పట్టుకోడానికి డ్రైవర్ పోయాడు. మీకు ఇంకొక ఆటో పట్టరానా?
ఇంకో ఆటో ఎందుకు? మీరంతా ఎక్కడికి?
బెంగళూరు.
మీకలా? సారీ మావయ్య.
పర్లేదు పర్లేదు. అవును, కాన్ఫరెన్స్ అరకులో అన్నావు, ఇతను బెంగళూరు అంటున్నాడు.
అందుకే కాలు తొక్కింది.
అందరూ పిల్లలతో అబద్ధం చెప్పి వెళ్తున్నారు, నువ్వు తప్ప. ఎందుకంటే నువ్వు వైపు దూరంగా ఉన్నావు.
అబ్బా, అన్ని జ్ఞాపకం ఉంచుకుని అప్పుడప్పుడు వదులుతున్నారు, అదే నాకు చాలా ఉపయోగంగా ఉంది. అంటే వీళ్ళందరూ వీళ్ళ వైఫ్ దగ్గర అబద్ధాలు చెప్తేనే కదా నేను నా వైఫ్ దగ్గర అబద్ధం చెప్పగలిగదేరా.
కన్ఫ్యూజన్ గా ఉంది.
మీకే కన్ఫ్యూజన్, నాకు కాదు. ఇప్పుడు నేను ప్రిపేర్ అయ్యాను, వినండి. ఇప్పుడు నా వైఫ్తో ఏంట్రా వెనకాల తోకలాగా?
ఊరి కంపెనీకి వద్దా? నువ్వే మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు ఎక్కడ వదిలేను?
ఇక్కడ. ఇక్కడే కాదు,
కాదు ఇక్కడ. ఇప్పుడు నా వైఫ్తో నేను అబద్ధం చెప్పాలని అనుకున్నా చెప్పలేను సార్. ఎందుకో చెప్పండి.
నేనెలా చెప్పగలను?
మీరే చెప్పలేరంటే నేను ఎలా చెప్తాను చెప్పండి. ఆవిడతో నేను విడిపోయినందువల్ల ఆవిడ చాలా దూరంగా ఉంది, అందుకని చెప్పినా వినిపించదు. కాబట్టి నేను ఏదైనా చెప్పాలంటే నలుగురిని కలుపుకోవాలి. ఆ నలుగురే వెళ్ళు.
ఐదుగురు.
ఆహా, నన్ను కలపకండి, ఎందుకంటే నా వైఫే కదా విడిపోయింది.
అయితే ఆరుగురు.
ఆరెవరు?
నేనే. నీ వైఫ్తో నిన్ను కలపడానికి నేను బెంగళూరు రాకూడదా?
కూడదు మావయ్య, ఈ వయసులో మీకెందుకు శ్రమ?
అల్లుడా, నువ్వేం కంగారు పడుకో, మీ ఆవిడతో ఈ విషయాలు ఏం చెప్పర్లే, నువ్వు ధైర్యంగా ఉండు. మంచి పడికే వెళ్తున్నాం, పదండి.
సారీ మావయ్య, కార్లు చోటు లేదు.
ఇంత పెద్ద కారు నా ఒక్కడికి చోటు ఉంటుందా? మీరేం వరి కాకండి, నేను సర్దుకుంటాను. కారులో ఏసీ ఉంది కదా, ఆన్ చేయి. ఏంటిది, నేను మాత్రం వెళ్తున్నానా, మీరు టాటా చెప్తున్నారు? అందరినీ తీసుకెళ్తారు రండి.
చిన్నతనంలో నేను విసిరి వేసేవాడిని, చాలా బాగా వేసేవాడిని. ఇప్పుడు వేస్తే ఒట్టి గాలే వస్తుంది, సౌండ్ ఎక్కడ పోయిందో.
మామా, మీ చిన్న కూతురింటికి వెళ్తానన్నారే, ఎక్కడా అని చెప్తే దింపేస్తా.
తమాషగా ఉందా? వాళ్ళ ఆవిడతో కలపొద్దు.
ఎవరు నన్నా? నా వైఫ్ ఇప్పుడు బెంగళూరులోనే లేదు.
లేదా? మరెందుకు బెంగళూరు దాకా వచ్చారు?
మిమ్మల్ని డ్రాప్ చేయడానికే.
మిమ్మల్ని డ్రాప్ చేసి బెంగళూరు దాటిన తర్వాత డీప్ ఇంటీరియర్ కర్ణాటకలో అదేదో కన్నడలో పేరుందిరా, ఏంటది పెద్ద కొండ,
కెమ్మన్గుండి.
కెమ్మన్గుండ, అది చిక్కమగళూరు పక్కనే కదా ఉంది.
ఉంది కదా.
అవును, ఇంతవరకు ఎందుకు చెప్పలేదు?
తోచలేదు.
తోచలేదా?
మిమ్మల్ని అడగాలని తోచలేదంటే.
ఆవిడ అక్కడ ఏం చేస్తుంటుంది?
అదేం చేయట్లేదు పాపం, దాని పాటికి
పాటలు నేర్పిస్తుంటుంది.
ఓహో, బాగా పాడుతుందా?
పాడుతుంది, ఆడుతుంది.
ఓ, పాడుతూనే ఆడుతుందా?
ఆయాసం వస్తుందని అది మాత్రం చేయట్లేదు లేండి.
మావయ్య, విధాన సౌధ వచ్చేసింది, దిగండి. రే
రే రే
ఇక్కడెందుకు,
ఆపరా,
రే
ఇంటి దగ్గర దిగుతా.
ముందుకు వెళ్తే మనం బుక్ చేసిన హోటల్ వచ్చేస్తుంది.
వద్దా వద్దురా.
వద్దు, హోటల్ పోతే నాకెందుకు తలరాత. అమ్మ ఇంటికి వెళ్ళి అక్కడే ఫోన్ చేస్తా. తిన్నగా వెళ్ళిపోండి. అదే కెమ్మనగుండి రూటు.
అలాగే అలాగే అలాగే.
అటు ఇటు తిరగద్దండి.
సూట్ కేసు తీసుకుంటి.
తిరిగి అంటే ఎక్కడికో పోతారు అంతే.
పోనీరా, బాయ్.
ఎలా పట్టుకున్నానో చూసారా?
చూసారా?
ఎలా పట్టుకున్నానో చూసారా?
అదే చూసారా అని
కాదు కాదు కాదు, అది వేరే చూశారా?
నేను చెప్పిందే నువ్వు చెప్తేలా
ఏంటి చూస్తున్నారు మామయ్య?
లేదు, నీ భార్య ఉండాలి కదా.
ఆవిడ పోయిందిగా వెనక.
కాదు, మీరు వెళ్ళిన తర్వాత రే ఆగరా, నా వైఫ్ గురించి నేను చెప్పాలా నువ్వు చెప్పాలా?
ఆ తర్వాత
అదే మా ఇద్దరిని రాజీ చేసి వెళ్ళారు కదా, కాసేపటి గొడవ జరిగింది, కోపగించుకొని కెమ్మనగుడికి వెళ్ళిపోయింది.
ఏంటి నవ్వుతూనే చెప్తున్నావు?
బయటికి మాత్రమే నవ్వుతున్నాను, లోపల ఏడుస్తున్నాను. అన్నిటినీ దాచిపెట్టుకోవాలి కదా. నవ్వుతూ బతకాలరా, నవ్వుతూ చావాలరా, పోతే పోని పోరా అని నేను వదిలేశాను. మీకెందుకు గొడవలను, బయలుదేరండి మామయ్య.
ఆగో, హైదరాబాద్గా వెళ్తున్నారు, నేను అక్కడికి వెళ్తున్నాను, మీతో పాటు వచ్చేస్తా.
అవును సరే.
ఏంటి సౌండ్?
అది నేనే.
నేనే
నేనే నేనే.
ఎవరు?
నేనే లేట్ అయింది, బయలుదేర్రా అని తడుతున్నాను.
కరెక్టే, రావుగారు వచ్చేలాగా బయలుదేరదాం.
రే రామ్, ముసలోడు బండెక్కుతున్నాడు.
యాజ్ యూజువల్ నేను వెనక
ఆగండి మామయ్య, ఆగండి, మీరు ముందు కూర్చోండి.
వచ్చేటప్పుడు వెనకే కదా కూర్చోమన్నారు.
ఇప్పుడు బండి వెనక్కి తిరిగి వెళ్తుంది కదా, ముందు కూర్చోవడం కరెక్ట్. కూర్చోండి.
ఓ, అర్థమైంది, అర్థమైపోయింది.
భయపడుతున్నారు, ఆయన అర్థం చేసుకున్నది వేరే. పోరా.
నన్ను బాడీ పక్కన బాడీ గార్డ్లో కూర్చోబెట్టారు, న్యాయమేనా?
ఏంటది బాడీ?
లేదు అది కాదు, బాడీ కారుకు వెనక షార్ట్ గా ఉంది, నన్ను వెనక కూర్చోబెట్టారు, తలక తగులుతుంది అంటున్నాడు.
ఒకే కల్పులో ఫుల్గా కొట్టాయి. ఇదిగో ఐస్ కాఫీ.
ఏంటది? ఐస్ వేస్తున్నారేంటి?
అదే
Ice coffee
ice coffee బాగుంటుంది, నాకు ఇవ్వండి.
సరే సరే, ఇస్తే పోయా,
ఏం తగ్గించొద్దు, ఇవ్వండి
ఏం లేదు, కల్పిస్తా బాగా.
ఇవ్వండి ఇవ్వండి.
ఇస్తాం ఇస్తాం,
ఇచ్చే ఇచ్చే.
తీసుకోండి మామయ్య.
తీసుకోండి.
Thank you thank you.
ఏమిట్రా ఇది?
ముసలోడు మొత్తం కొట్టేశాడు.
దివ్యంగా తులసి తీర్థంలా బేషుగ్గా ఉంది. ఇంకోటి ఇవ్వండి.
ఫినిష్ చేశారా? ఇంకోటి ఇస్తాను.
వద్దురా పాపం అయిపోతాడు.
ఓ పని అయిపోతుందిరా.
మానవులంతా జీవిస్తే ఇలా పాదం నిల్ప చోటే.
అయ్యో చాలు.
దీన్ని తోసేయడానికి చోటేదో ముందు అది చెప్పండి రా.
పోనీ పోరా.
ఆ బ్రిడ్జి కిందున్న నీళ్లలో తోసేద్దామా?
ఇది దాటేసాం, ఇంకో బ్రిడ్జ్ వచ్చినప్పుడు చూద్దాం.
నెక్స్ట్ బ్రిడ్జ్ వస్తే తప్పకుండా ఆపండి, డిస్పోజ్ చేయాలి.
దేన్ని?
అవును, పోతూ ఉంటే ఐస్ కాఫీ, ఏసీ బండి, కడుపు ఉబ్బుతుంది. ఆపకపోయారో కారు కప్పు కొడుతుంది.
మీరు అటువైపు వెళ్ళండి. రే పెద్ద ఆయన తోడుగా ఉండి పోయించరా.
60 ఏళ్ళుగా నేను ఒంటిగానే వెళ్తున్నాను, ఇప్పుడు తోడెందుకు?
పడితే పట్టుకుందామని.
పట్టుకునే ఛాన్స్ నీకు ఇవ్వలే.
ఏంట్రా పడేశారు?
నువ్వేగా చేయి చూపించావు.
అక్కడున్న ఇటుకల బట్టీలో వేసి కాల్ చేద్దామన్నాను నేను ఈ లోపల. అయ్యో నీళ్లు కూడా లేవురా.
ముసలివాడు వస్తున్నాడు.
ఏంటి అయిందా?
ఇక్కడ మొన్నదాకా ఓ నది ఉండేది.
వర్షం వస్తేనే కదా నది ఉండేది.
దానికి ఇంకెరెంటు
ఏంట్రా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు?
ఒరేయ్, నా గురించి కాదు కదా.
నిన్ను కాదురా, కన్ఫ్యూజ్ అయిపోయాను.
చూస్తున్నాడు చూస్తున్నాడు.
ఇప్పుడు ఎవరో దూకి ఆత్మహత్య చేసుకున్నారు అనుకుందా.
ఏంటి మూట కట్టుకున్న ఆత్మహత్య?
సరే మర్డర్, కానీ మనం చేయలేదు. అయిపోయింది అయిపోయింది.
రండి.
నాకింకా అవ్వలేదు.
ఏంటి?
ఇప్పుడు వస్తుంది.
సరే రా.
ప్యాంట్లోనే పోసాయి.
త్వరగా రండి, రాకపోతే బలవంతం చేయకూడదు. బండ్లు ఎక్కండి.
ఏమయ్యా ఏదో ఫారెన్ వ్యాన్ వస్తున్నట్టుంది.
సార్,
ఆపోయా ఆపోయా.
ఆపో.
Stop stop stop. Van ఎక్కడి నుంచి?
అది జపాన్ నుంచి.
బండి మేక్ గురించి అడగలేదు, ఏ ఊరు నుంచి వస్తుందని అడుగుతున్నాను.
హైదరాబాద్. హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ వెళ్తోంది, వస్తుందంటున్నావు?
వచ్చి వెళ్తున్నాం.
ఇలా వివరంగా చెప్పాలి. ఊదు ఊదు.
ఎక్కువ తాగేశారు కదా.
నువ్వు ఊదనే అక్కర్లేదు, చూస్తేనే తెలుస్తుంది. ఏం పెద్ద అయినా తాగే వయసా ఇది?
ఈ వయసులో తాగపోతే తాగడానికి వయసే ఉండదు.
ఏంటి?
ఇలాంటి ఐస్ కోల్డ్ కాఫీ దొరకడం చాలా కష్టం. రామ్ ఇన్స్పెక్టర్ కొంచెం పోసి.
ఊరుకోండి.
బ్యాక్ లో ఏముంది?
స్టీరింగ్.
మరి ఫ్రంట్ లో ఏముంది?
అది బ్యాక్ అండి.
వెనక ఏమున్నది?
వెనక ముందు ఒకటి ఉండేది, ఇప్పుడు అది లేదు.
ముందున్నదేంటి?
ఇంజిన్, హెడ్ లైట్, నిమ్మకాయ. దానికి ముందే ముందు.
దాని ముందు ఇంకో బండి ఉందిరా సార్.
నేను అది అడగలేదు, వెనక ముందు ఏముండేది?
వెనక డిక్కీ.
ముందు వెనక ఏముండేది?
అది మ్యాగీ.
మ్యాగీయా?
మ్యాగీ అంటే స్టెప్ని అంటున్నాడు.
మ్యాగీ అని ఒక స్టెప్నియా?
మ్యాగీ స్టెప్ని కాదు, వైఫ్.
ఎవరికి?
వెనక కూర్చున్నోడికి.
ఏంటయ్యా వెనక ముందని కనిపించేస్తున్నారు? మీరందరూ ఎవరు? ఏం బిజినెస్ చేస్తున్నారు?
నేను చెప్తాను సార్, నేను ఇంతకు ముందు పైలట్ గా ఉండేవాడిని.
వెనకబడి ఇలా అయిపోయాడు.
మళ్ళీ వెనక్కి వచ్చామే.
ముందు మీరు ముందుకు రండి, చెప్తాను.
ఎవరయ్యా వెనక?
నేను సార్.
మీరు ముందున్నారయ్యా.
Oh sorry.
This is my visiting card.
ఏంటిది? ఏం లేదు, తెల్లగా ఉంది.
వెనక చూడండి, కార్డు వెనక.
ఓహో, సంజీవి పర్వతం గ్రానైట్స్. సార్, మీరు కంపెనీ కమిటీయా?
అవును. ఏ
సార్, మా బ్రదర్ కోదండం మీ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఏదన్నా కొంచెం హెల్ప్ చేయండి సార్.
<laughs> Don't worry, ఆయనకి ప్రమోషన్ ఇచ్చి సీనియర్ ఆఫీసర్ చేస్తాను.
Thank you very much sir.
Me co brother దండం ఏం సెక్షన్?
కో బ్రదర్ దండం కాదు సార్, నా బ్రదర్ కోదండం క్వారీలో రాళ్ళు కొడుతుంటాడు సార్.
Okay okay.
ఒక దారికి తెస్తాడు.
Thank you very much sir. Sir, మీరు వెనక్కి తిరిగి వెళ్ళగానే ముందు కూర్చున్న మీ ఫ్రెండ్తో ముందు మా బ్రదర్ కొంచెం హెల్ప్ చేయమని చెప్పండి సార్.
వెనక ముందుగా చూద్దాం.
Thank you very much. ఉంటాను సార్.
ఆ డోర్ ముందుకు తోయండి, మీరు వెనక్కి వెళ్ళండి.
వెనక్కి వెళ్ళండి అయ్యా, బండి ముందుకు వెళ్ళాలి కదా.
నువ్వు ముందుకు పోరా.
చూసారా, నేను విజిటింగ్ కార్డు ఇచ్చినప్పుడంతా నన్ను కిండల్ చేసేవాళ్ళు. ఇప్పుడు మ్యాగీ నుంచి ఇన్స్పెక్టర్ వరకు నా విజిటింగ్ కార్డే వర్కౌట్ అయ్యింది.
బండి బండి వెనక్కి తిప్పురా. తిప్పు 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 తిప్పు.
ఏంటిది, కారు కూడా తల తిరుగుతుంది.
ఏం లేదు మావయ్య, మేము పర్సుకి వెళ్ళిన చోట పిస్సు మర్చిపోయాం.
కాదు కాదు, పిస్సుకెళ్ళిన చోట పర్సు ఏది? గురువాయూరప్ప బాడీ.